ఆంధ్ర ప్యారిస్ బ్రాహ్మణ ఉచిత వివాహ సమాచార కేంద్రం తెనాలి వారి ఆధ్వర్యంలో ఈ నెల పన్నెండవ తేదీ ఆదివారం స్థానిక బోస్ రోడ్లోని నూకల రామకోటేశ్వరరావు కళ్యాణ వేదికపై రాష్ట్ర స్థాయి బ్రాహ్మణ వధూవరుల పరిచయ వేదిక కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు సమాచార కేంద్రం పాలకవర్గ అధ్యక్షులు టి దక్షిణామూర్తి తెలిపారు. గురువారం రామలింగేశ్వరపేటలోని ముల్పూర్ సుబ్రహ్మణ్య కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కార్యక్రమ కరపత్రాలను ఆవిష్కరించారు. ఆంధ్ర ప్యారిస్ బ్రాహ్మణ ఉచిత వివాహ సమాచార కేంద్రం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో టి దక్షిణామూర్తి మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాల నుండి బ్రాహ్మణ వధూవరుల పరిచయ వేదిక ద్వారా ఉచితంగా సేవలందించడం జరుగుతుందన్నారు. ఈ ఏడాది వైష్ణవి కేటరర్స్ ఎల్ఎల్పి హైదరాబాద్ వారి సంయుక్త ఆధ్వర్యంలో పదిహేనవ రాష్ట్ర స్థాయి బ్రాహ్మణ వధూవరుల పరిచయ వేదికను ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. తెలుగు ఉభయ రాష్ట్రాలు, తమిళనాడు, కర్ణాటక, ఒరిస్సా ప్రాంతాలకు సంబంధించిన బ్రాహ్మణ శాఖలు, అర్చక శాఖీయుల యువతీ యువకుల వివాహాలు నిర్వహించేందుకు శాఖ భేదం లేకుండా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ సందర్భంగా వివిధ విభాగాలలో సమాజానికి సేవలందిస్తున్న ప్రముఖులకు సన్మానాలు నిర్వహిస్తామని చెప్పారు. తెనాలి తహసీల్దార్ గోపాలకృష్ణ ముఖ్య అతిథిగా విచ్చేసి ఆయన చేతుల మీదుగా పరిచయ వేదికను ప్రారంభిస్తారని తెలిపారు. గతంలో రిజిస్ట్రేషన్ చేయించుకున్న వారు, ఆదివారం ఉదయం స్పాట్ రిజిస్ట్రేషన్ చేయించుకున్న వారు వారి పేర్లను వరుస క్రమంలో బయోడేటా వివరాలతో చదివి వధూవరుల కుటుంబాల సమ్మతితో జాతకాలను కూడా పరిశీలించి వివాహ నిశ్చయాలకు సహకరిస్తామని తెలిపారు. రిజిస్ట్రేషన్ చేయించుకున్న ప్రతి ఒక్కరికి ఉచిత భోజన సౌకర్యంతో పాటు సమాచార బుక్లెట్ను ఉచితంగా ఇవ్వటం జరుగుతుందని ఆయన తెలియజేశారు. ఈ అవకాశాన్ని బ్రాహ్మణ అర్చక కుటుంబాల వారు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. సమావేశంలో ప్రధాన కార్యదర్శి ఎన్వి సత్యకుమార్, సంయుక్త కార్యదర్శి పింగళి వేణుధర్, గౌరవాధ్యక్షులు పిఎల్జీఎస్ ప్రకాశ్రావు, కోశాధికారి ఆర్ రాజేంద్ర ప్రసాద్, గౌరవ సలహాదారు బిఎల్ సత్యనారాయణమూర్తి, సభ్యులు డివి సోమయ్య శాస్త్రి తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్ర ప్యారిస్ బ్రాహ్మణ ఉచిత వివాహ సమాచార కేంద్రం తెనాలి వారి ఆధ్వర్యంలో రేపు వచ్చే ఆదివారం అనగా పన్నెండు పది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాడు ఉదయం ఎనిమిది గంటల దగ్గర నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు నూకల రామకోటేశ్వరరావు కళ్యాణ మండపం అనగా పాత రాజ్యం టాకీస్ నందు పరిచయ వేదిక రాష్ట్ర స్థాయిలో జరుగుతుంది. దీనికి రా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి బ్రాహ్మణ సోదరి సోదరీమణులందరూ కూడా వచ్చి ఇచ్చేసి వారి యొక్క అబ్బాయిలు అమ్మాయిలు వివాహాలు నిశ్చయం చేసుకోవాల్సిందిగా మా ఆంధ్ర ప్యారిస్ tenali ఉచిత వివాహ సమాచార కేంద్రం ద్వారా కోరుతున్నాము.
ఆంధ్ర ప్యారిస్ ఉచిత వివాహ సమాచార సమాఖ్య అనేది తెనాలిలో జరుగుతూ ఉంది. దాంతో పాటుగా రాష్ట్ర స్థాయి పరిచయ వేదిక గతంలో పద్నాలుగవది మంచి స్పందన వచ్చి ఈ కార్యక్రమం జరిగేటప్పటికి ఈసారి పదిహేనవ కార్యక్రమానికి వైష్ణవి ప్రసాద్ గారు మేము కలిపి సంయుక్తంగా నిర్వహించే ఈ కార్యక్రమానికి వధూవరులందరూ వచ్చి వారి వారి శాఖాభేదాలు పక్కన పెట్టి కుటుంబ నేపథ్యం బాగుండేటట్టుగా చూసుకుని వివాహాలు జరుపుకుని మా కా కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా మేము కోరుతున్నాం.
అటువంటి వధూవరులకు అద్భుతమైనటువంటి ఒక మంచి అవకాశం. ఆంధ్ర ప్యారిస్ బ్రాహ్మణ ఉచిత వివాహ సమాచార కేంద్రం tenali వారు నిర్వహించేటువంటి ఈ పెళ్లి కానటువంటి వధూవరుల రాష్ట్ర స్థాయి వివాహ పరిచయ వేదికకు వేదిక రేపు ఆదివారం పన్నెండు పది రెండు వేల ఇరవై ఐదున నూకల రామకోటేశ్వరరావు కళ్యాణ మండపంలో జరుగుతోంది. ఉదయం ఎనిమిది గంటల దగ్గర నుంచి సాయంత్రం నాలుగు గంటల దాకా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకొని పెళ్లి కానటువంటి అబ్బాయిలు అమ్మాయిలు కూడా మా వధూవరులు మరి వాళ్ళకి పెళ్ళిళ్ళు కుదుర్చుకోవాలని చెప్పి మా ఆకాంక్ష. అందువల్ల వీళ్ళ తల్లిదండ్రులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేయి చేసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. ఈ కార్యక్రమంలోనే దూరం నుంచి వచ్చినటువంటి వారందరికీ కూడా మరి భోజన కార్యక్రమాలు, టిఫిన్ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఈ దాన్ని సద్వినియోగం చేయవలసిందిగా చేసుకోవాల్సిందిగా మీ అందరినీ.